నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్దవరం గ్రామానికి చెందిన ఆర్టీసీ ఉద్యోగి కోటంరెడ్డి రఘురెడ్డి పదవి విరమణ కార్యక్రమం శనివారం నాడు ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగి కోటంరెడ్డి రాఘవరెడ్డి ఏడీసీ పదవి విరమణ సందర్భంగా తోటి ఉద్యోగులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు ఘనంగా నిర్వహించారు. తోటి ఉద్యోగులు మాట్లాడుతూ, కోటంరెడ్డి రాఘవరెడ్డి ఉద్యోగ ప్రయాణం ఆదర్శనీయమైనదని, తోటి ఉద్యోగుల పట్ల ఆయన ప్రవర్తించిన తీరు ఆచారనీయమైనదని ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి కుసుమ, కోటంరెడ్డి పూజితారెడ్డి, కోటంరెడ్డి రాకేష్ రెడ్డి, దినేష్ రెడ్డి, కలపాటి హరినాథ్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవికుమార్ రెడ్డి, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు మరియు రాపూరు ఆర్టీసీ డిపో మేనేజర్ మరియు ఆర్టీసీ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
Ready, ready, smile, smile. Sir, ఇక్కడ కెమెరా.
Oh.